కేవలం 10వ తరగతి లేదా బీఎస్సీ అర్హతతో డాక్టర్, నర్స్, డైటీషియన్ మరియు డ్రైవర్ పోస్టుల కోసం All India Institute of Medical Sciences, AIIMS, Mangalagiri వారు ఏప్రిల్ 2025 28న అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నియామకం పాలియేటివ్ కేర్ అవుట్రీచ్ ప్రోగ్రాం కోసం సిప్లా ఫౌండేషన్ నిధులతో AIIMS మంగళగిరిలోని అనస్థీషియాలజీ విభాగం ఆధ్వర్యంలో కాంట్రాక్ట్ ప్రాతిపదికన జరుగుతుంది. ప్రకటించిన పోస్టుల్లో డాక్టర్, నర్సు, డైటీషియన్, డ్రైవర్ ఉద్యోగాలు ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు కనీస అర్హతగా సంబంధిత పోస్టును అనుసరించి 10వ తరగతి ఉత్తీర్ణత లేదా బీఎస్సీ డిగ్రీ అవసరం. డ్రైవర్ పోస్టులకు 10వ తరగతి అర్హత సరిపోతుంది. డైటీషియన్ లేదా నర్సు ఉద్యోగాల కోసం బీఎస్సీ నర్సింగ్, డైటెటిక్స్ వంటి సంబంధిత డిగ్రీ అవసరం. వయోపరిమితి విషయంలో ఏప్రిల్ 2025 30 నాటికి గరిష్ట వయస్సు 35 సంవత్సరాలు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు మరియు ఓబీసీ, నాన్ క్రీమీ లేయర్ అభ్యర్థులకు 3 సంవత్సరాల వయో సడలింపు వర్తిస్తుంది. ఎంపిక విధానం వాకిన్ ఇంటర్వ్యూకు ఆధారంగా జరుగుతుంది. దీనివల్ల అభ్యర్థులు ప్రత్యక్షంగా ఇంటర్వ్యూకు హాజరై ఎంపిక అవ్వవచ్చు. ఎంపికైన అభ్యర్థులకు నెలవారీ జీతం పోస్టును అనుసరించి 20,000 రూపాయలు నుండి 75,000 రూపాయలు వరకు చెల్లించబడుతుంది. దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్ ద్వారా మాత్రమే నిర్వహించబడుతుంది. అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ అయిన www.in ద్వారా తమ దరఖాస్తును సమర్పించాలి. దరఖాస్తు ఫీజు విషయానికి వస్తే, అన్ని వర్గాల అభ్యర్థులకు OC, SC, ST, OBC, PWBD, EWS, మాజీ సైనికులు ఎటువంటి ఫీజు లేదు. ఇది పూర్తి ఉచితం. దరఖాస్తు ప్రక్రియ ఏప్రిల్ 2025 28న ప్రారంభమై ఏప్రిల్ 2025 30 సాయంత్రం 5 గంటలకు ముగియనుంది. కాబట్టి ఆసక్తి మరియు అర్హత కలిగిన అభ్యర్థులు సమయానికి ముందుగానే దరఖాస్తు చేసి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి.